హలో అందరికీ, నా స్టైల్లో చికెన్ ఫ్రై. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి నన్ను. చికెన్ ఫ్రై ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దామా? చికెన్ 750 గ్రామ్, తగినంత కారం, కొద్దిగా పసుపు, సాల్ట్, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ నిమ్మకాయ, పెరుగు బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్కి మసాలా బాగా పట్టించాలి. 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టచ్చు, లేదా అలా అయినా చేసుకోవచ్చు. కుక్కర్ పెట్టి కొంచెం నెయ్యి, ఆయిల్ వేసుకోవాలి. స్పైసెస్ బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, బండ పువ్వు, లవంగాలు, మిరియాలు, యాలకులు, చెక్క వేసి వేగినాక మసాలా పట్టించిన చికెన్ వేసి పుదీనా, కొత్తిమీర, 10 మినిట్స్ ఫ్రై చేయాలి. చికెన్లోనే వాటర్ సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఫైనల్లీ రెడీ. చూద్దామా?
చూడండి, ఉడికింది. Finally ready. స్పైసీగా చికెన్ ఫ్రై రెడీ. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my channel. Bye bye.